అభివృద్ధి సంక్షేమానికి సమ ప్రాధాన్యమిస్తూ రాష్ట్ర ఆర్థిక ప్రగతికి దోహదపడే విధంగా బడ్జెట్ ఉందని మంత్రి సత్యకుమార్ తెలిపారు. స్వర్ణాంధ్ర లక్ష్యానికి చేరుకునే విధంగా బడ్జెట్ గట్టి పునాది వేసిందన్నారు. మాతృభాషా పరిరక్షణ కోసం ప్రత్యేకంగా నిధులు కేటాయించడాన్ని మంత్రి స్వాగతించారు.
అన్ని రంగాలకి ఊతమిచ్చేలాగా, అన్ని వర్గాలకి చేయూతనిచ్చేలాగా ఒక అద్భుతమైన బడ్జెట్ని ఇవాళ ప్రవేశపెట్టారు. ముఖ్యంగా ఆరోగ్య వైద్య విద్య శాఖకి ఈ బడ్జెట్ బడ్జెట్లో పెద్దపీట వేయడం ద్వారా ప్రజారోగ్యానికి ఎటువంటి ప్రాధాన్యతని ఎన్డీఏ ప్రభుత్వం ఇస్తుందన్న విషయం మనకు అర్థమవుతుంది. పంతొమ్మిది వందల రెండు వందల అరవై ఐదు కోట్లు ఆరోగ్యం వైద్య విద్యకి బడ్జెట్లో కేటాయించారు. మూడు లక్షల ఇరవై రెండు వేల కోట్ల బడ్జెట్లో ఇది ఐదు పాయింట్ తొమ్మిది ఎనిమిది, దాదాపు ఆరు శాతం. గత వైసీపీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆఖరి బడ్జెట్తో పోలిస్తే నాలుగు వేల మూడు వందల నలభై కోట్లు అదనంగా ఈ ఆర్థిక సంవత్సరంలో ఆరోగ్య శాఖకి బడ్జెట్ కేటాయించడం జరిగింది. ఇది ఏకంగా ఇరవై మూడు ఇరవై నాలుగుతో పోలిస్తే ఇరవై తొమ్మిది శాతం అద అదనం.